Hi hello my Y T family, welcome back to my channel Sumalatha Ellakula. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please do like, share, comment and subscribe to my channel. So morning vlog చూసినారు కదా, కొంచెం లెంత్ అయితే ఎక్కువ అయిందని నాకే అనిపించింది. సో అందుకోసమని వీడియో లెంత్ అయితే తగ్గిస్తాను, తక్కువ తక్కువగా మార్నింగ్ రొటీన్ అయితే కంప్లీట్ చేయడానికి ట్రై చేస్తాను. టైం వచ్చేసి ఆ వీడియో నాకు అప్లోడ్ చేయడానికి చాలా వన్ అవర్ అట్లా టైం పట్టేసింది అనమాట. ఇప్పుడు టైం వచ్చేసి ఫోర్ ఫిఫ్టీన్ వస్తుంది. ఇంకా ఫోర్ థర్టీకి పిల్లల దగ్గరికి వెళ్ళేసి ఇంకా పిల్లలని తీసుకొని వచ్చిన తర్వాతనైతే మళ్ళీ ఈవినింగ్ రొటీన్ అయితే స్టార్ట్ చేస్తాను. మార్నింగ్ అండ్ ఈవినింగ్ ఒక్కొక్క వీడియోని అయితే అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఆల్మోస్ట్ ఏదో ఒక రకంగానైనా డైరెక్ట్ కూర్చొని అప్లోడ్ చేయడానికైనా ట్రై చేస్తా, ఏదో ఒక మ్యాటర్ గురించి కూడా మాట్లాడడానికి ట్రై చేస్తా. మీ సజెషన్ కూడా మీరు ఇవ్వడానికి ట్రై చేయండి. ఈ ఇది ఈవినింగ్ దాంట్లో నేను చెప్పాను కదా ముందు వీడియోలో కొన్ని విషయాల గురించి డిప్రెషన్లోకి పోయి బయటకు వచ్చిన అని చెప్పేసి. చిన్న డిప్రెషన్ అయినా కూడా సో నేను ఎవరిని ఏమన్నాను కాబట్టి నా వరకు వస్తే నేను తట్టుకోలేకపోయినా అనమాట. ఇంకో విషయం ఈరోజు మ్యాటర్లో ఏంటంటే, ఒక మనిషిని ఈజీగా వాళ్ళు ఏం తప్పు చేయనట్టు ఇట్లా ఏలెత్తి చూపిస్తారు, అరే వాళ్ళు ఇది చేస్తుర్రు తప్పు అని చెప్పేసి. కాకపోతే ఇంకో నాలుగేళ్ళు వాళ్ళకి వెళ్ళి చూపిస్తున్నాయి అని చెప్పేసి వాళ్ళైతే అస్సలు అనుకోరు. ఎందుకో నాకైతే అర్థం కాదు. సరే మళ్ళీ మరి అంత కరెక్ట్గానే ఉంటారా అని అంటే ఉండరు. కాకపోతే ఎదుటి వాళ్ళ గురించి మాత్రం మంచిగా లెసన్స్ చెప్తూ ఉంటారు. సో ఇది ఇలాంటి వాళ్ళను కూడా మీరు మీ లైఫ్లో ఎప్పుడైనా చూసినారా అనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా వ్లాగ్ కంటిన్యూ అవుతూ ఉంటే మనమైతే మాట్లాడుకుందాం. నా బంగారు తల్లిల కోసం ఆల్రెడీ నేను డ్రెస్ కూడా రెడీగా పెట్టేసిన. వాటర్ మిలన్ ఉంది, సో అదైతే కట్ చేసి పెట్టేయాలా అని చూస్తున్నా. మళ్ళీ ఏమో వాళ్ళు ఫ్రెష్ అవ్వడానికి twenty twenty five minutes time పడుతుంది. ఆ టైంలో అయినా కట్ చేస్తా కదా అని చెప్పేసి అనుకుంటున్నాను. వీడియో అయితే లెంత్ కాకుండా చూసుకుంటా, ఎందుకంటే చాలా లెంత్ అయిపోయి హాఫ్ అన్ అవర్ అయితే నాకు అప్లోడింగ్ కూడా కష్టమవుతుంది. ఖచ్చితంగా వీడియో ఎలా ఉంది అనేది అయితే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మళ్ళీ మా హస్బెండ్ అయితే కాల్ చేసిండు అనమాట. మార్నింగ్ ఒక్కసారి మాత్రమే వెళ్ళిన నేను స్కూల్ దగ్గరికి. మధ్యాహ్నం లంచ్ బాక్స్ వాళ్ళ డాడీ ఇచ్చిండు. ఈవినింగ్ కూడా ఫోర్ థర్టీకి అవైలబుల్గా ఉన్నాడు కాబట్టి ఇంకా తీసుకొని వస్తా అని చెప్పేసి అన్నారనమాట. సో కాసేపు అయితే మళ్ళీ రిలాక్స్ అవ్వచ్చు. లేకపోతే నేను ఒక త్రీ టైమ్స్ స్కూల్ దగ్గరికి వాళ్ళ డాడీ హెల్ప్ లేకపోతే మాత్రం ఆ రోజు మూడు సార్లు స్కూల్ కాడికి నడవాల్సి ఉంటుంది, డ్రాపింగ్ పికప్ డ్రాపింగ్ పికప్ అని చెప్పేసి. ఇంకా ఫోర్ టైమ్స్ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళాల్సిన టైమ్స్ అయితే ఫోర్ ఫోర్ ఉంటాయి దాదాపు. డ్యాన్స్ క్లాస్ ఉంటే డ్యాన్స్ క్లాస్కి వీక్లీ త్రీ డేస్, సో అట్లా ఉంటుంది. సో ఈరోజు అయితే వాళ్ళ డాడీ అయితే తీసుకొస్తా అన్నారు, దగ్గరనే కాకపోతే ఇంకా తీసుకొని అయితే వస్తా అని చెప్పేసి అన్నారనమాట. సో నెక్స్ట్ అయితే వీడియో కంటిన్యూ చేద్దాం. వాళ్ళు వచ్చిన తర్వాత హడావిడి, వామ్మో వీడియో తీయాలన్న ఇంట్రెస్ట్కే భయం అవుతుంది. కొంచెం బెటరే పిల్లలు, కాకపోతే పిల్లలంటే కామన్ కదా అల్లరి. సో వాళ్ళ డాడీ అయితే తీసుకొస్తా అన్నారు కదా పిల్లల్ని, నేనైతే ఇంకా వాటర్ మిలన్ కట్ చేసి పెడతా.
ఆల్రెడీ కట్ చేసిందే ఎస్టర్డే, నిన్న కట్ చేసాం అనమాట. సో అది ఇప్పుడు మళ్ళీ కొంచెం పీసెస్ లాగా కట్ చేసి పెడితే మనగానికి ఇష్టం అనమాట. లడ్డు అయితే ఎట్లా అంటే అట్లా తినేస్తుంది, కానీ మనగానికి కట్ చేసి పెట్టాలి. ఇంతకుముందు సమ్మర్ స్టార్ట్ అయిన కంచెలు ఇది ఫిఫ్త్ సిక్స్త్ కాయ కావచ్చు. కాకపోతే మధ్యలో చాలా టేస్ట్ లేకుండా వచ్చినాయి అన్నమాట, సప్పగా ఉండే. ఈ కాయ మళ్ళీ తీయగా ఉంది. మధ్యలో రెండు కాయలేమో అసలు టేస్ట్ లేకుండే, తినడానికి కష్టమైంది. అట్లనే ఇట్లనే జ్యూసులు అవి ఇవి వేసుకొని తినేసినాం. వీటిని ఇట్లా మధ్యలో కట్ చేసి ఇట్లా చేస్తే ఇక్కడనే పీసులు అయ్యి వెళ్తాయి మంచిగా, ఇట్లా పీసులు అయ్యేలాగా పడతాయి అన్నమాట హ్యాపీగా. యాక్చువల్గా నాకు కూడా ఆకలి అవుతుంది. నేను కూడా పొద్దున కొంచెమే తినేసిన, చల్లగా ఉంది కడుపులో ఒక పీస్ వేసేస్తాను నేను కూడా. నా వాళ్ళు కూడా ఎట్లేదు అసలు. సో ఇట్లా క్యాప్ పెట్టేసి పెడితే వాళ్ళు వచ్చినాక తినేస్తారు. నేను కూడా ఇవి పడేసి కొంచెం సెట్ చేసేస్తాను. అక్కడి నుంచి వస్తారు, ఏదో స్టోరీ పెట్టుకుంటేనే వస్తారు నాకు తెలిసి అలా డాడీ తోటి.
అవును, సర్ప్రైజ్. కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో.
కళ్ళు మూసుకోమన్నారు ఎందుకు?
ఆగు, ఆగు, ఇప్పుడు లేదు.
వీడియో స్టార్ట్ అయిందా చేసుకుంటా. నేను సర్ప్రైజ్ అవుతానా మనస్వి? కాకపోతే ఫస్ట్ చెప్పు అబ్బా ప్లీజ్, ఎక్కువ లేట్ చేయకు.
మమ్మీ సర్ప్రైజ్, నీకు ఇష్టమైనది. మమ్మీ నువ్వు ఊరికే మాకు సర్ప్రైజెస్ ఇస్తావు కదా, నేను ధైర్యంతో సైన్స్ ఫేర్లో మెడల్ తెచ్చుకున్నా.
కంగ్రాట్స్.
రేపు వస్తుందంట ఆ మెడల్.
చూపెట్టు చూపెట్టు చూపెట్టు. రేపు
రేపు అసెంబ్లీలో.
రేపు అసెంబ్లీలో మనస్వికి మెడల్ వస్తాయంట, చూద్దాం.
అది కూడా టీచర్కి ఇస్తారు. అసెంబ్లీలో వేసినాక టీచర్కి ఇచ్చి తర్వాత పోయేటప్పుడు మళ్ళీ ఎత్తుంది.
ఓ, నువ్వు మంచిగా చేసినావా సైన్స్ ఫేర్లో? ఓకే ఓకే, మీ గ్రూప్ మొత్తంగా
ఇద్దరే, మేమిద్దరం, నేను Mahendra.
ఎవరిద్దరు? Okay okay, పద పద.
Second prize second prize.
Okay okay, congratulations congratulations చెప్పినావా డాడీ?
Congratulations daddy.
Thank you. Congratulations.
ఇది ఎందుకు ఓపెన్ చేసిన? ఏది మెడల్? ఏది?
మెడల్ రేపిస్తారా?
రేపు అసెంబ్లీలో.
రేపిత్రా. మరి ఇది ఎందుకు ఓపెన్ చేసిన?
మహేంద్ర.
చేసింది వచ్చి ఏం చేస్తుంది చూడండి. నిన్న తినలేదా బిడ్డ? ఎందుకు తినలేదు? అన్నం తిన్నావా? అన్నం తింటే ఇంకా స్వీట్ తినది మా లడ్డు, అందుకోసమే ఇప్పుడు తింటుంది. బొట్టు పోలే కరెక్ట్గా. నేను కట్ చేసి ఇచ్చిన వాటర్ మిలన్ అయితే తినేస్తురు ఇప్పుడు.
నాకు మెడల్ వచ్చింది.
లడ్డు ఏడవావా అక్కకు మెడల్ వచ్చిందని?
నాకు ఉన్నాయి కదా.
నీకున్నాయా? కంగ్రాచులేషన్స్. మనం
Thank you so much mummy.
మనుగడు కూడా వాటర్ మిలన్ తింటుండు.
అక్కడ చూడండి ఉన్నాయి.
ఆ మెడల్స్ అన్నీ అక్కడ ఉన్న చాలా మెడల్స్ ఉన్నాయి అక్కడ కర్టెన్ వెనకాల. అవన్నీ ఒక మూడు వచ్చినాయా ఇప్పటివరకు నీకు?
అక్కడ తల చేసి ఇట్లా కట్టుంది చూడ, డాడీ.
ఒకటి డాడీది, మూడు నెయ్యి.
మూడు నాలుగు
ఇప్పుడు అక్కకు వస్తుంది రేపు. ఆ ప్రైజ్లన్నీ ఉన్నాయి, సరిపోతాయా? ఇంకా కావాలా? ఏం చేసుకుంటారు?
అక్కడ ఉంది కదా సండే, ఈ సండే ఉందా? అప్పుడు కానీ మంచిగా
మంచిగా వేయాలి, ఓకేనా? గుడ్.
నేను నిండిపోయినా ఆల్రెడీ.
లైటింగ్ లైటింగ్ వస్తుంది కానీ సౌండ్ వస్తుంది, వీడియోకి డిస్టర్బెన్స్గా ఉంది. సో అందుకోసమనే వేరే లైట్, చిన్న లైట్ అయితే వేసిన. ఇది ఎట్లుంటుందో చూద్దాం.
ఏం చేస్తున్నావు మమ్మీ?
లైటింగ్. రైస్ పెడుతున్నా. రైస్ తింటావా? అన్నం తింటావా?
ఏంటిది?
హోంవర్క్ రాసుకున్నాక నేను
కొంచెమే ఉంది, రెండే.
హోంవర్క్ రాసుకున్నాక తినండి.
I don't have homework.
లేదా?
నువ్వు నాకు చెప్తావా?
రైస్ పెట్టేయాలా? పొద్దున డాడీ చపాతీ తినలే కదా, డాడీకి ఒక చపాతీ చేసిద్దాం అనుకుంటున్నా. ఎస్, రెడీగా పెట్టేసిన రైస్ అయితే. అందరం ఒకటేసారి తింటే ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది నాకు కూడా. ఇప్పుడు పిండి తీసుకొని వచ్చి అయితే చపాతీ కూడా చేసేస్తాం. ఇది మార్నింగ్ కలిపిన పిండే. ఆయిల్ అయితే వేసుకున్నాం, జస్ట్ మధ్యలో వేయడానికి అనమాట. కొంచెం పిండి
I I want to eat.
Press చేసి దాని మీద రోల్ రోల్ చేసేటప్పుడు యూజ్ చేయడానికి పిండి అయితే రెడీగా పెట్టేసుకున్నాం. ఉండేనే బేటా.
నువ్వు రావాలనే. అబ్బా అబ్బా.
Okay okay thank you. మా మన్నగారు ట్రైపాడ్ సెట్ చేసింది. సో ఇలా అయిపోయిన తర్వాత దీంట్లోకి అయితే కొంచెం ఆయిల్ వేయాలి.
అది లేకపోతే
ఇలా ఆయిల్ వేస్తే ఇట్లా ప్రెస్ చేసి మళ్ళీ ఇట్లా ప్రెస్ చేసి
ఒక్కసారి చేసి అయిపోతాయి మమ్మీ, దాన్ని మళ్ళీ రెండు సార్లు చేసుడా.
ఇలా ఇలా చేసేసి ఇప్పుడు మళ్ళీ రోల్ చేసుకోవాలి. ఫ్యాన్ వేసుకోండి నాని, కరెంట్ ఉందిగా. అంత గింతంత తీసుకుంటే నేను ఇంత పెద్ద చపాతీ అయ్యింది. సో ఇదైతే ఇప్పుడు కాల్ చేసుకుంటా.
Read and write with E B, page number one oh two, one oh three text text book.
Dosa ప్యానే use చేస్తున్నా, అది కొంచెం క్లీన్ చేసి లేదైతే. సో ఇది వెంట వెంటనే క్లీన్ చేసుకుంటా. దోశ పిండికి నానబెట్టినాను కదా, ఇక రేపు దోశలు కూడా ఇదే పెనం మీద వేసుకుంటా. వస్తాయి నాకు ఆల్మోస్ట్ వస్తాయి, రాకుండా అయితే ఎప్పుడు లేవు. ఎక్కువ శాతం ఐరన్ది యూజ్ చేస్తా, ఏంది చపాతీకి,
ఇవి రెండు, ఇది
కానీ ప్రజెంట్ అది కొంచెం క్లీన్ చేసి లేదనమాట.
ఈ రెండు, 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 ఈ రెండు.
క్లీన్ అంటే ఒక కొన్ని రోజులు అవుతుంది. మార్నింగ్ కూడా ఇదే యూజ్ చేసిన, ఒక ఫోర్ ఫైవ్ డేస్ అవుతుంది అనమాట దాన్ని యూజ్ చేసి, అందుకోసమని.
ఓకే. Parrot, loon, rabbit, sun. ఇంకా గివే పెట్టు రామ్ రామ్. ఇదేంటిది?
సమ్మరే కాబట్టి రైస్ కూడా పెట్టేసినాను, ఎప్పుడు కావాల్సితే అప్పుడు తినొచ్చు. కొంచెం రైస్ ఉంది, ఇంకొంచెం అయితే పెట్టేసిన. సో చపాతీలు అయితే ఐదు అయిపోయినాయి, సాఫ్ట్గా వేసేసుకున్నా. మనకైతే వాటర్ మిలన్ కొంచెం తిన్నది వద్దంట, ఇది తినేస్తుందంట, ఇచ్చేస్తా. లడ్డు పాప అయితే హోంవర్క్ రాసుకుంటుంది, తనకు ఒక్కదానికి హోంవర్క్ అయితే ఉంది, తను ప్రిపేర్ చేస్తుంది, చూపిస్తాను. సో రైస్ అయితే కంప్లీట్ అయిపోతుంది అలా. ఇప్పుడైతే లడ్డు పాపకి హోంవర్క్ చేపిస్తున్నాను అనమాట. మను వానికి అయితే హోంవర్క్ లేదంట. సో లడ్డు పాప చేయించుకుంటూ మను వదిలేసిన వాటర్ మిలాను మేమిద్దరం తింటున్నాం. కంప్లీట్ అయిపోయింది. చాలా హోంవర్క్ చూపెట్టు ఒకసారి. నేను వచ్చేవరకు క్రాస్ క్రాస్గా రాసింది మొత్తం, దాని ఇష్టం వచ్చినట్టు. నేను ఇంకా మొత్తం మలిపేసి మళ్ళీ కావాలంటే లైన్ కొట్టు, నేను మలిపేస్తా కానీ మంచిగా రాయ అని చెప్పేసి మా లడ్డు పాపతో టేబుల్స్ కూడా వేపిస్తా. మీరు వెయిట్ చేయండి, నా వీడియోని అయితే కంటిన్యూస్గా చూస్తూ ఉండండి. లడ్డు పాప అయితే హోంవర్క్ రాస్తుంది. లడ్డు నువ్వు రాసేది ఏంటిది? స్పెల్లింగ్ చదువు.
Parrot.
Parrot spelling ఏంటిది?
P A R R O T parrot.
నీట్గా రాయాలి, ఓకేనా? నెక్స్ట్ ఏంటి ఇది చెప్పు ఒకసారి.
Q
QU చెప్పు.
Q U E N E E N Q
next ఇక్కడ ఇది
rabbit.
Spelling చెప్పు.
R A B B I T rabbit. Sun S U N sun.
Good. ఇప్పుడు డిస్టర్బ్ చేయొద్దు, ఇంకా ఆమె రాసేసుకుంటుంది నీట్గా.
E B B.
బాగుందా? ఎటు గంట టైంలో అన్నం తింటున్నాను నేను. నాకు కూడా తినబుద్ధి అవుతుంది యాక్చువల్గా అన్నం ఇప్పుడే.
తినవా?
తిందామా లడ్డు మనం కూడా?
బా
మనకు కావాలంట కర్రీ ఏవా మనకు?
అయిపోయింది. లాస్ట్ వర్డ్ మమ్మీ, నేను హిందీ కూడా లాస్ట్ వర్డ్
రాసుకోండి రా.
అటు డాడు నాకు.
ఉంది నీకు కూడా రా. Don't do this tea please. ఏంది? పూలు బొక్క కావాలా? పూలు బొక్క కావాలా?
లేదా వేస్ట్
ఇంకొకటి ఉండే కదా.
ఎలా
సరే ఓకే, మేము అయితే ఫుడ్ తినేస్తాం ఇప్పుడు. నేను కూడా తినేస్తాను, నాకు కూడా ఆకలి అవుతుంది.
తిననా?
నేను నీ ఫ్రెండ్ని కాదు. నీ ఫ్రెండ్ ఎవరు చెప్పు ఒకసారి.
ఇద్దరు
ఏయ్ ఇప్పుడు మాట మార్చింది చూసినావా? నీ ఫ్రెండ్ ఎవరు? నీ ఫ్రెండ్ అబ్బా, నీ ఫ్రెండ్ ఎవరు?
అందరు
మమ్మీ, నా ఫ్రెండ్ డాడీ.
నీ ఫ్రెండ్ లడ్డు, నా ఫ్రెండ్ మనుగాడు. మన బాగుందా టేస్ట్?
ఆనియన్ ఫినిష్.
నేను కూడా తినేస్తాను. నాకు చపాతీ చూస్తే పానం ఆగుతలేదు, తొందరగా తినేస్తే బుద్ధి అవుతుంది. వర్క్ కూడా కంప్లీట్ అయిపోయింది. హిందీ ఆల్సో రాసేసింది. Good girl. Time six అవుతుంది.
six అవుతుంది.
మార్నింగ్ ఎప్పుడో తినేసిన, సో అందుకోసమని నేను కూడా చపాతీ విత్ మటన్ కర్రీ. ఏ కావాలని డిస్టర్బ్ చేస్తావు ఎందుకు డాడీ? మార్నింగ్ టేస్ట్ చూసిన నేను ఆల్రెడీ. మళ్ళీ సూపర్.
ఆఫ్ చేయాలా?
తీసుకో.
హసిక ఇడికి రారా. హసిక నిన్న అయితే ఇది ఆఫ్ చేయి, రెడ్ కలర్ బటన్ వత్తు.
మనుగాడు ఒక్కతే కూర్చొని చెస్ ఆడుకుంటుంది. ఎందుకంటే నాకు చెస్ ఆడడం రాదు. నాకు ఈ చెస్ అంటేనే పిచ్చిలేదు. కనీసం దేన్ని ఎక్కడ పెట్టాలని కూడా తెలియదు. ఒకరోజు మనే చెప్పింది ఎట్లా ఆడాలి ఏంది అని చెప్పేసి, కాకపోతే మళ్ళీ మర్చిపోయినా. మనం తప్పు ఆడినా కూడా నాకు తెలియదు, ఎందుకంటే నాకు రాదు కాబట్టి నేను అసలు చెప్పలేను. అట్లనేనా మను పెట్టడం? గి గిట్ల చిన్న చిన్న అయితే అన్ని ముందర పెట్టాలని తెలుసు నాకు.
వీటిని షోల్డర్స్ అంటారు.
సోల్జర్స్. అబ్బో మళ్ళీ అడ్డగాని కూడా తెలిసిండ్రు, నాకైతే తెలియదు సోల్జర్స్ అని.
ఇవేమో ఏనుగులు, ఇవేమో హార్స్.
ఏంటిది ఏంటిది
గుర్రం,
చెప్పు.
ఏనుగు,
ఎలిఫెంట్.
ఎలిఫెంట్. ఇది హార్స్, ఇదేమో క్యామెల్, ఇదేమో మంత్రి, ఇదేమో కింగ్, రాజు, king, camel, camel, horse, elephant. ఇప్పుడు నేను పెట్టాలి కదా, ఇప్పుడు నేను
పెట్టాను ఎట్లనో ఒకలాగా నేర్చుకొని, నాకైతే మొత్తానికి రాదు కదా.
నాకు తెలుసు.
ఈ చిన్న చిన్నవి నాకు కూడా తెలుసు లడ్డు.
అన్ని చిన్నవి తీసుకోవాలి.
మా మనుకు కూడా ఇంట్రెస్ట్ ఉంది కానీ వాళ్ళ డాడీకి ఏమో టైం ఉండదు ఆడడానికి. ఎప్పుడైనా ఒకసారి ఆడతారు అట్లా అట్లా.
ఇది మిస్ అయింది.
ఇక మనతో కంపెనీకి ఎవరు లేరు అన్నమాట నాకు రాకపోవడం వల్ల.
ఏనుగు ఇక్కడ, ఏనుగు, హార్స్,
లడ్డుకు పెట్టడం నేర్చుకుంది వస్తుంది. మనుకైతే కొంచెం కొంచెం ఆడడం వచ్చు, అంతేనా?
ఇంకో హార్స్.
ఆడనే ఉంటుంది పో. ఏంది అది? హార్సా? అక్కయ్య తెలుసు, అక్కయ్య తీస్తుంది.
Where is camel? Camel
పిల్లలు అన్నిట్లలో ఉండాలి, ఓన్లీ చదువులో కాదు అనేది నా ఒపీనియన్.
చదువుల కాదు.
మేడం చూస్తుంది ఇది.
నాకు వైట్, నీకు బ్లాక్. బ్లాక్.
లడ్డు పాపకి ఈక్వల్ టు చదువు అనేది డ్యాన్స్ అన్నమాట. సరే అదిలే. మనగానికేమో ఇంకా అన్నీ ఇంట్రెస్ట్గానే ఉంటుంది, చదువు అంటే పిచ్చి దానికి. ఈ ఇలాంటి గేమ్స్ కానీ
అడ్డు
డ్యాన్స్లో కానీ మీడియంగా ఉంటుంది.
కిడ్డి బ్యాంక్.
అటు తిరిగి అంటే రెండు అదే ఆడుతుంది అన్నట్టు. అటు తిరిగి అది, ఇటు తిరిగి మళ్ళీ ఇటు వచ్చేసి ఇటు పెట్టేసుకుంటుంది. ఆడొచ్చు కానీ అక్క చెప్పినట్టు. పో ఆడిపో, అక్క చెప్పినట్టు ఆడిపో, పాపం మా ఫ్రెండ్ కదా. మనగాని బర్త్డేకి వాళ్ళ డాడీ గిఫ్ట్ ఇచ్చిండు, కాకపోతే పాపం టైం లేదు ఇంకా వాళ్ళ డాడీకి కూడా ఆడ ఆడడానికి. మను కానీ
నేను
పండుకొని ఆడతారా అమ్మ చెస్సు? హోంవర్క్ కూడా పండుకొని చేస్తావు, అన్నీ పడుకోనేనా?
వైట్ కావాలా బ్లాక్ కావాలా?
బ్లాకా
కష్టంతో ఆడుతుంది.
వైటా? వైట్ అంటే టూ స్టెప్స్ వేయచ్చు ఫస్ట్. తెలుసు, అందుకే వైట్ ఏ తీసుకుంటాం.
పెద్ద అయినాక పిల్లలు ఏమవుతారో తెలియదు కానీ ఇప్పుడైతే వాళ్ళు ఏదంటే అది చేపిస్తాను నేను. స్పోర్ట్స్ అంటే స్పోర్ట్స్, ఏదైనా ప్రాజెక్ట్ వర్క్ ఉందన్నా చేపిస్తా, ఏందో సింగింగ్లో పార్టిసిపేట్ చేపిస్తా, అన్నీ డ్యాన్సింగ్ కానీ స్కూల్లో ఏదైనా ఉన్నది అని అంటే ప్రతి దాంట్లో రెడీగా ఉంటా. ఓన్లీ స్టడీ అంటే నా వల్ల కాదనమాట, ప్రతి దాంట్లో ఉంచుతా. వాళ్ళకి ఏమి ఇంట్రెస్టో పెద్ద అయిన తర్వాత అది అవుతారు. మనం డిసైడ్ చేయడానికి ఉండదు, ఎవరు డిసైడ్ చేయడానికి ఉండదు.
ఏనుగులు ఎట్లా పోతాయి, పులులు ఎట్లా పోతాయి తెలుసు కదా. అడుగు.
పులి ఉంటుంది అలా, మరి పులి అన్నావు.
ఇచ్చి ఉండదు. అది చెయ్యి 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 గుర్రం చెలాకి గుర్రం ఆకి గట్టి చెలాకి గుర్రం ఆగి పెట్టి
రాజు ఎక్కే రంగుల గుర్రం, రాకుమారి ఎక్కే
రాజు ఎక్కే రంగుల గుర్రం, రాణి ఎక్కే రతనాల గుర్రం,
చల్ చల్ గుర్రం.
రంగుల గుర్రం, చల్ చల్ గుర్రం, చలాకి గుర్రం.
అది కూడా డ్యాన్స్ చేసుకుంటా చెప్పాలా, మరీ ఓవరాక్షన్ అవుతుంది లడ్డు ఈ మధ్యలో నీకు, మరీ టూ మచ్.
అది కూసో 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 కూసో.
ఆడుకోండి ఇక, నేను కాసేపు గిన్నెలు క్లీన్ చేసుకొని వచ్చేస్తా.
పెద్ద ముందుకు పెట్టి పెద్ద అవుట్ చేస్తుంది.
నాకు రాదు మనం, నువ్వు తప్పు చేస్తున్నావు కూడా నాకు తెలియదు, ఎందుకంటే నాకు రాదు కాబట్టి.
ఏ పిచ్చా పెట్టు.
సోప్ తీసుకొచ్చి ఇచ్చింది నాకు. గిన్నెలు అయితే క్లీన్ చేసుకుంటా ఇక ఫాస్ట్ ఫాస్ట్గా.
అయ్యో
గిన్నె క్లీన్ చేసుకుంటే ఇంకా బజ్జి అవుతుంది.
మా
ఏంది గిన్నెలు అన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఈవినింగ్ చీకటి కూడా అట్లనే వీడియోస్ తీయాల్సిందే. సో డస్ట్ పడుతుందని రీసెంట్గా జ్యూసర్ కూడా కొనుక్కొచ్చిన, అది ఎప్పుడన్నా యూజ్ చేసేటప్పుడు చూపిస్తుంది. దాన్ని మొత్తం కవర్ చేసి ఉంది ప్రజెంట్ అయితే జ్యూసర్. దోశకు నానబెట్టినాను కదా, సో అదైతే ఇప్పుడు మిక్సీ పట్టేసుకుంటాం. ఇక్కడ దోశ పిండి కూడా పట్టేసేసినాను అనమాట. ఇంకా అన్నం కూడా తినేసినాం కాబట్టి ఏం పని లేదు. వీళ్ళు కొంచెం స్క్రీన్ టైం అనమాట, సీరియల్ చూస్తారు. ఒకైతే టేబుల్ చెప్పిస్తా అని చెప్పాను కదా లడ్డు, ఈరోజు రోజుకు ఒక టేబుల్ నేర్చుకొని చెప్తాయి. ఈరోజు సిక్స్ చెప్తావా సెవెన్ చెప్తావా? సిక్స్ అండ్ సెవెన్ చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్. ఫ్యాన్ ఆఫ్ అయ్యాడు.
నేను ట్వెల్వ్
నువ్వు
Six one six six two two six three eighteen six four thirty six five thirty six six thirty six six seven forty two six eight forty six nine fifty four six ten sixty five five two జా టెన్ ఫైవ్ త్రీ జా ఫిఫ్టీన్ ఫైవ్ ఫోర్ జా ట్వంటీ ఫైవ్ ఫైవ్ జా ట్వంటీ ఫైవ్ ఫైవ్ సిక్స్ జా థర్టీ ఫైవ్ సెవెన్ జా థర్టీ ఫైవ్ ఫైవ్ ఎయిట్ జా ఫార్టీ ఫైవ్ నైన్ జా ఫార్టీ ఫైవ్ ఫైవ్ టెన్ జా ఫిఫ్టీ.
Seven. మన ట్వెల్వ్ ఇప్పుడు fast mode.
Twelve one జా ట్వెల్వ్, ట్వెల్వ్ టూ జా ట్వంటీ ఫోర్, ట్వెల్వ్ త్రీ జా థర్టీ సిక్స్, ట్వెల్వ్ ఫోర్ జా ఫార్టీ ఎయిట్, ట్వెల్వ్ ఫైవ్ జా సిక్స్టీ, ట్వెల్వ్ సిక్స్ జా సెవెంటీ టూ, ట్వెల్వ్ సెవెన్ జా ఎయిటీ ఫోర్, ట్వెల్వ్ ఎయిట్ జా ninety six, twelve nine జా one nought eight, twelve ten జా one twenty.
నా ముక్కు ఎడుతుతా.
Good girl. So ఇది ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగ్ అయితే నచ్చితే like, share, comment and subscribe.
Like, share, to my channel.
Thanks for watching. Love you all. Bye bye.
Bye bye. If you all. Bye bye. పక్కనున్న గంటని గల్లు అనుకోండి మర్చి.